Hi hello welcome to Kavya's dairy Telugu audio stories. కలవని మనసుల కలయిక ఎపిసోడ్ 8. రైటర్ కావ్య. నువ్వు ఇందాకే కదా మీ అత్త డీల్ మాట్లాడిందని బాధపడుతూ చెప్పావు నాతోటి. అందుకే నీకంటూ ఉండే సమస్య ఏదైనా ఉంది అంటే, అది కూడా పృథ్వీ చూపించే పరిష్కారం ఉన్న సమస్య ఏదైనా ఉంది అంటే పొలం గురించి అయి ఉంటుంది కదా అని అడిగాను అని కవర్ చేశారు జానకి గారు. సముద్య ఇంకేం అడగలేదు. సత్యనారాయణ వ్రతానికి రెడీ అవ్వడానికి తను తెచ్చుకున్న శారీస్ ఉన్న సూట్ కేస్ కోసం మళ్ళీ స్టూల్ వేసుకుని ఎక్కి సూట్ కేస్ తీస్తుంటే దాన్ని బ్యాలెన్స్ చేయలేక మళ్ళీ కింద పడిపోయే టైంకి పృథ్వీ వచ్చి సముద్యాన్ని పట్టుకున్నాడు. 2 క్షణాల పాటు ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ముందుగా తేరుకున్న సముద్య వెంటనే పృథ్వీ నుండి విడిపించుకొని సరిగ్గా నిలబడి సూట్ కేస్ వైపు చూసింది. పృథ్వీ సూట్ కేస్ తీసి మంచం మీద పెట్టి మంచం మీద తను వదిలేసిన ఫోన్ తీసుకుని వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. జానకి గారు వీళ్ళని చూసి మనసులో మరపులేని గతమేదో మీ మనసులను మెలివేస్తోంది. కాలకూట కాలం ఏదో మీ ప్రణయాన్ని కలిచివేస్తోంది. ఆమని అమావాస్య అయి అలుముకుంది మీ బంధాన్ని. అమావాస్యపు చీకట్లు అల్లుకున్న మీ ప్రణయంలో దీపావళి వెన్నెలను ఈ పరిణయం నింపేనా? ఆ రోజుని ఏ రోజు చూస్తానో అని అనుకున్నారు. సముద్య సూట్ కేసులో నుండి ఒక చీరను తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. పృథ్వీ కూడా సముద్య ఆలోచనలతో ఫ్రెష్ అయ్యాడు. జానకి గారు వాళ్ళ అబ్బాయి రవితో మాట్లాడడానికి వెళ్ళారు. నాన్న రవి, వ్రతానికి లక్ష్మీ వాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది గారా. పైకి చెప్పకపోయినా సమూకి కూడా తన తల్లి తండ్రి ఇక్కడ లేరు అనే బాధ ఉంటుంది గారా అని అన్నారు. నేను అదే ఆలోచిస్తున్నా అమ్మా, అవనికి ఎలా నచ్చజెప్పాలా అని ఆలోచిస్తున్నా అని అన్నారు రవి జానకమ్మ గారితో. వరుణ్ వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి వాళ్ళ నాన్న రూమ్కి వెళ్తూ ఉండగా వాళ్ళ నాన్న జానకి గారితో మాట్లాడిన మాటలు విన్నాక వరుణ్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, మీరెవ్వరూ బాధపడక్కర్లేదు, ఏమీ ఆలోచించని కూడా అవసరం లేదు. తన అత్తయ్య మావయ్యని వాళ్ళ అల్లుడే పిలుస్తాడు చూడండి అని అన్నాడు వరుణ్. ఏం మాట్లాడుతున్నావు వరుణ్ అని అన్నారు వరుణ్ తోటి రవి. అవును నాన్న, అన్నయ్య అమ్మని ఒప్పించగలడు. అన్నయ్య ఏదైనా అడిగితే అమ్మ కాదని అనలేదు కదా, అందుకని అన్నయ్యకి ఈ విషయం మనం చెప్తే అన్నయ్య వెళ్ళి అమ్మను ఒప్పిస్తాడు, ప్రాబ్లం సాల్వ్, వదిన కూడా హ్యాపీగా ఉంటుంది అని అన్నాడు వరుణ్. వరుణ్, నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? మీ అన్నయ్య ఎందుకురా లక్ష్మత్త వాళ్ళని రమ్మని చెప్తాడు? అది మీ అమ్మతోటి మనం చెప్పమని చెప్తే ఎందుకు చెప్తాడు చెప్పు అని అన్నారు. వదిన బాధపడుతుంది అనే విషయం అన్నయ్యకి చెప్తే చాలు, వాడే అన్నీ చూసుకుంటాడు అని అన్నాడు వరుణ్. వరుణ్, జోకులు వేయడానికైనా సమయం సందర్భం ఉండాలి, ఇలాంటి టైంలో జోక్స్ వేయకు.
నీ అన్నయ్య మండపంలో విడిది గదిలో ఆ వింధ్యతో ఎలా ప్రవర్తించాడో, అయినా వాళ్ళేదో అమర ప్రేమికులు అన్నట్టు మీ అన్నయ్య వదిన బాధపడితే ఎందుకు చూడలేడు? అయినా వాడెందుకు చెప్తాడు అమ్మకి అత్త వాళ్ళని పిలవమని? అసలే ఈ రెండు కుటుంబాలను కలపడం కోసం కలవని ఆ రెండు మనసులకు కళ్యాణం చేసి బాధ పెట్టాంరా అని అన్నారు రవి. మనం ఎవ్వరినీ బాధ పెట్టలేదు రవి, నువ్వన్నట్లు వాళ్ళ ప్రేమ అమరం. అందుకే వాళ్ళ ప్రేమని పంతాలతోనో మరే ఇతర కారణాలతోనో వాళ్ళ ప్రేమ కథకి వాళ్ళు ముగింపు పలికినా పెళ్ళి అనే బంధంతో దేవుడు వాళ్ళని ఒకటి చేసి వాళ్ళ ప్రేమ ప్రయాణాన్ని కొనసాగించమని దేవుడు వాళ్ళకి ముందే రాసి పెట్టాడు. అందుకే ప్రేమలో వాళ్ళు గొడవపడి విడిపోయినా పెళ్లి బంధంలో ఖచ్చితంగా వాళ్ళ ప్రేమను నిలబెట్టుకుంటారు అని అన్నారు జానకి గారు. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని అడిగారు రవి. అన్నయ్య వదిన పెళ్లికి ముందే ఒకరినొకరు ప్రేమించుకుని విడిపోయారు నాన్న, అందుకు కారణం అన్నయ్యే అని పృథ్వీ వరుణ్తో చెప్పిన మాటలు అన్నీ వాళ్ళ నాన్నతో చెప్పాడు వరుణ్. వరుణ్ చెప్పినది విని రవి షాక్ అయి, ఏం మాట్లాడుతున్నావురా, వీళ్ళ పెళ్ళి అయింది ఇప్పుడే కదా, వీళ్ళ గొడవల మధ్యలోకి మీ అమ్మ ఆ పొలం ఎందుకు వచ్చాయిరా, అసలు ఆపదలో ఉన్న ఆ అమ్మాయి ఎవరు అని అడిగారు రవి. ఇది మరీ బాగుంది నాన్న, నాకు తెలిస్తే నీకు చెప్పనా ఏంటి? మనకే విషయాలు తెలియాలి అన్నా అన్నయ్య ఫ్రెండ్ విక్రమ్ అన్నయ్య ఎక్కడున్నాడు అనే విషయం తెలుసుకోవాలి ముందు. రిసెప్షన్ అవ్వగానే ఆ పనిలోనే ఉంటాను నేను అని అన్నాడు వరుణ్ రవి గారితోటి. వరుణ్ చెప్పిన విషయాలు విన్నాక రవి గారు ఆలోచనలో ఉండిపోయారు. నాన్న నాన్న ఏం ఆలోచిస్తున్నావు నాన్న అని అడిగాడు వరుణ్. నువ్వు చెప్పిన విషయం కొంత ఆనందాన్ని, కొంత ఆశ్చర్యాన్ని, కొంత ఆతృతని కలిగించే వరుణ్ అని అన్నారు రవి. సరే నాన్న, నువ్వు ఎక్కువగా ఆలోచించుకో, అన్నయ్యని వదినని కలిపే బూచి నాది అని వరుణ్ వాళ్ళ నాన్నతో చెప్పి పృథ్వీ దగ్గరికి బయలుదేరాడు. ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్అప్ అవుతున్న పృథ్వీతో, రే అన్నయ్య, వదిన చాలా బాధపడుతోందిరా పాపం అని అన్నాడు వరుణ్. పృథ్వీ నుండి సమాధానం రాలేదు. హెయిర్ సెట్ చేసుకుంటూ ఉన్నాడు పృథ్వీ. వరుణ్ పృథ్వీ చేతిలో నుండి దువ్వెన లాక్కుని, వదిన బాధపడుతోంది అని చెప్తుంటే బండరాయిలో ఉన్నావేంట్రా ముద్దు అని అన్నాడు వరుణ్ పృథ్వీని. మీ వదినకి నేనెప్పుడో బాధను పరిచయం చేశానులే కానీ ఇదేం కొత్త కాదు అని అన్నాడు పృథ్వీ. రే హార్ట్లెస్ ఫెలో, వదిన అసలు ఎందుకు బాధపడుతోంది అని కూడా అడగవా అని అన్నాడు వరుణ్ పృథ్వీతో. ఇంకేం ఉంటుంది, అమ్మ అత్త మావయ్యని రావద్దు అని, రాకపోకలు ఉండకూడదు అని అంది కదా, దాని గురించి అయ్యుంటుంది అంతేనా అని అన్నాడు పృథ్వీ. వదినని ఇంత బాగా అర్థం చేసుకున్న వాడివి ఆ బాధను తరిమే ప్రయత్నం చెయ్యొచ్చుగా అన్నయ్య అని అన్నాడు పృథ్వీ. ఎందుకురా అలా చేస్తే సమూకి తనంటే నాకు ప్రేమ ఉంది అని తెలిసిపోతుంది, అది నాకు ఇష్టం లేదు అని అన్నాడు పృథ్వీ. అదేంటన్నయ్య, నీ ప్రేమని తనకి వ్యక్తపరిచి తను నిన్ను మళ్ళీ ప్రేమించేలా చేసుకోవాలి కానీ ఇలా మొత్తానికి దూరం చేసుకుంటావా ఏంటి అన్నాడు వరుణ్. ఆ ఆశ నాకు లేదురా, నిజం తెలిస్తే తను నన్ను అస్సలు క్షమించదురా అని అన్నాడు పృథ్వీ. ఇది మరీ బాగుంది, ఎగ్జామ్కి సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదేమో అని అనిపించి హాల్ టికెట్ తీసుకోవడమే మానేసినట్టుంది. నువ్వు అసలు ప్రయత్నమే చెయ్యకుండా ఫలితాన్ని ఊహించేసుకుంటే ఎలా అన్నయ్య? అసలు భగవద్గీతలో 4వ అధ్యాయంలో 3వ శ్లోకంలో ఆ శ్రీకృష్ణుడు ఏం చెప్పారో తెలుసా నీకు అని అన్నాడు వరుణ్. ఏం చెప్పారు అని అడిగాడు పృథ్వీ. నాకు కూడా తెలియదురా, నీకు తెలుసేమో అని. ఏం చెప్పారో తెలుసా అని అడుగుతున్నా అని అన్నాడు వరుణ్ పృథ్వీతోటి. పృథ్వీ కోపంగా చూస్తుంటే వరుణ్, అలా చూడకురా, ఏ గీతో సీతో కనపడితే చూస్తాను కానీ భగవద్గీత నేను ఎక్కడ చదివాను చెప్పు అని అన్నాడు వరుణ్. అయితే వెళ్ళి భగవద్గీత చదువుకో పో అని అన్నాడు పృథ్వీ వరుణ్ తోటి. ముందు నువ్వు వెళ్ళి అత్త వాళ్ళని రమ్మని అమ్మని ఒప్పించుపో అని అన్నాడు వరుణ్. అదంతా అయ్యే పని కాదు వరుణ్, వదిలేసేయ్ అని అన్నాడు పృథ్వీ. సరే వదిలేస్తా, విక్రమ్ ఎక్కడున్నాడో నీకు తెలుసని వదినకి చెప్పి అప్పుడు వదిలేస్తాను అని అన్నాడు వరుణ్. రే వరుణ్, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు అని అన్నాడు పృథ్వీ వరుణ్ తోటి. నువ్వు అమ్మని ఒప్పిస్తావా లేదంటే నన్ను వదినతో చెప్పమంటావా అని అన్నాడు వరుణ్ దువ్వెనను అటూ ఇటూ తిప్పుతూ పృథ్వీ వైపు ఓరగా చూస్తూ. అబ్బా వరుణ్, నీకెలా చెప్తే అర్థమవుతుందిరా? ఇప్పుడు ఈ పొలం రిజిస్ట్రేషన్ జరిపించడం చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్ వరుణ్, నేను దాన్ని ఆపలేనురా అని అన్నాడు పృథ్వీ అసహనంగా. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, రిజిస్ట్రేషన్ జరగడం ఇంపార్టెంట్ ఏంటి అని అడిగాడు వరుణ్ పృథ్వీని. నీకు ఆ వివరాలు ఏమీ నేను చెప్పలేను వరుణ్ ఇప్పుడు, కానీ అని పృథ్వీ అంటూ ఉండగా, నువ్వేమీ చెప్పకు, అన్నీ నీలోనే దాచేసుకో, నీ ప్రేమను నువ్వే చేయి జార్చేసుకోరా అని అన్నాడు వరుణ్ కోపంగా. ఎప్పుడో చేయి జారిపోయిందిరా అని అన్నాడు పృథ్వీ బాధగా.
ఎందుకురా ఇలా బాధపడ్డం? ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది, ఆలోచించు అన్నయ్య. నిజానికి నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడు అన్నయ్య. పెద్దలు ఒప్పుకోక వాళ్ళ ప్రేమను గెలిపించుకోవడానికి ప్రేమ జంటలు యుద్ధం చేస్తుంటే నువ్వు కోరుకోకుండానే ఆ దేవుడు నువ్వు ప్రేమించిన అమ్మాయిని జీవితాంతం నీ పక్కన ఉండేలా నీ తలరాతను రాశాడు. నువ్వు ఇప్పుడు నీ ప్రేమను నిలబెట్టుకోవడానికి యుద్ధం చేయి. నువ్వు చేసిన తప్పుల్ని సరిచేసుకోరా. అది ఈ వ్రతం నుండే ఎందుకు అవ్వకూడదు అని అన్నాడు వరుణ్. పృథ్వీ ఆలోచనలో పడ్డాడు. వరుణ్ పృథ్వీతో, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు అన్నయ్య, వెళ్ళి అమ్మతో మాట్లాడరా అని అన్నాడు వరుణ్ పృథ్వీతోటి. నిన్న నీతో చెప్పాను కదా వరుణ్, అగాధంలో ఉన్న నిత్య బయటపడాలి అన్నా, అజ్ఞాతంలో ఉన్న విక్రమ్ బయటకి రావాలి అన్నా, ప్రమాదంలో ఉన్న కంపెనీ భవిష్యత్తుని బయటపడేయాలి అన్నా ఆ పొలం రిజిస్ట్రేషన్ అవ్వాల్సిందే వరుణ్. ఏం మాట్లాడుతున్నావన్నయ్యా అని అడిగాడు వరుణ్ అర్థం కాక. అవునురా, నా స్వార్థం కోసం అమ్మకి పొలాన్ని బిల్డర్షిప్కి ఇప్పించేలా మళ్ళీ నేనే ఒప్పించి ఒక డీల్ తీసుకుని వస్తాను అని మాటిచ్చాను. కానీ ఆ మాటలకి ముందు ఆలోచన లేకుండా నేను చేసిన ఒక చర్య వల్ల ఇంతమంది ప్రమాదంలో పడతారని ఆ రోజు ఊహించలేదురా అని అన్నాడు పృథ్వీ బాధగా. అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అంటే నువ్వే ఆ బసవరాజుని అమ్మకి పరిచయం చేసి డీల్కి ఒప్పించావా అని అడిగాడు వరుణ్. బసవరాజా? వాడు ఆటలో అట్టిపండు, వాడిని హ్యాండిల్ చేసేయచ్చు. కానీ అని ఏదో తట్టినవాడిలా ఒక్క నిమిషం ఆగి, వరుణ్ నీకు ఈ బసవరాజు గురించి ఎలా తెలుసు అని అడిగాడు పృథ్వీ వరుణ్ణి. వాడే కదన్నయ్య ఇవాళ వ్రతంలో ఆ పొలం అమ్మ చేత బిల్డర్షిప్ అగ్రిమెంట్ జరిపించుకునేది. అయినా డీల్ మాట్లాడాను అన్నావు కదా, మరి నీకు వాడు ఇవాళ వస్తున్నాడని ముందే తెలీదా అని అడిగాడు వరుణ్. తెలియదు, కానీ అసలు బసవరాజు అగ్రిమెంట్కి వస్తున్నాడు అని నీకెలా తెలిసింది అని అడిగాడు కంగారుగా. వదిన పొలం గురించి బాధపడుతుందని నానమ్మ నాతో చెబితే అమ్మతో ఒకసారి మాట్లాడదామని అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మకి అప్పుడే ఫోన్ వచ్చింది. ఫోన్ స్క్రీన్ మీద బసవరాజు ల్యాండ్ అని చూశాను పేరు. ఆ తరువాత అమ్మ వాడితో మాట్లాడినప్పుడు విన్న కాన్వర్జేషన్ని బట్టి అగ్రిమెంట్ చేయించుకునేది వాడే అని అర్థమైందన్నయ్య నాకు. ఈ మ్యాటర్ అమ్మతో నాకన్నా నువ్వే హ్యాండిల్ చేస్తేనే అమ్మ మన దారికి వస్తుంది అని అనిపించింది. అందుకే అమ్మతో ఏమీ మాట్లాడకుండా నీ దగ్గరికి వచ్చేసానురా అన్నయ్య.
ఈ అగ్రిమెంట్ను ఆపేయగలిగితే కేవలం నీ ప్రేమకు పట్టిన గ్రహణం మాత్రమే కాదురా, రెండు కుటుంబాలను కలపడం కోసం మీకు పెళ్లి చేశారు కదా, ఆ కుటుంబాలను దగ్గర చేసే అవకాశం కూడా ఉంటుందన్నయ్యా అని అన్నాడు వరుణ్. పృథ్వీ మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. ఏంట్రా అన్నయ్య ఆలోచిస్తున్నావు, ఏదో ఒకటి చేసి ఈ అగ్రిమెంట్ని ఆపేయన్నయ్య అని అన్నాడు వరుణ్. పృథ్వీ ఆనందంతో వరుణ్ణి హత్తుకుని, నువ్విప్పుడు చెప్పావే ఈ బసవరాజు గురించి, వాడినైతే ఈజీగా హ్యాండిల్ చేసేయొచ్చురా అని. నువ్విప్పుడు చెప్పిన దాన్ని బట్టి నాకు ఇంకొక విషయం కూడా అర్థమైంది వరుణ్. నువ్వన్నట్లు నా ప్రేమను గెలిపించుకునే దారి కూడా నాకు దొరికింది. ఇంకా చూడు, మీ వదినకి మళ్ళీ నా మీద నమ్మకం ఎలా కలిగించి, కేవలం కలిగించడమే కాదు అది నిలబెట్టుకుంటాను కూడా. ఒకవేళ తనకి నిజం తెలిసినా కూడా మళ్ళీ నన్ను తిరిగి ప్రేమించేలా కూడా చేసుకుంటాను అని అంటూ అమ్మతో మాట్లాడతాను, బాయ్ అని వెళ్ళిపోయాడు పృథ్వీ. వరుణ్ వెళ్ళిపోతున్న పృథ్వీని ఆనందాశ్చర్యంతో చూస్తూ, అసలు నేనేం చెప్పాను వీడికి, బసవరాజు గురించే కదా, అందులో దారేం దొరికింది వీడికి, ఏమర్థమైంది అసలు? పొలాన్ని అమ్మద్దు అని అన్నాను అంతే కదా. బసవరాజుని ఆటలో అట్టిపండు అన్నాడంటే అన్నయ్య డీల్ మాట్లాడింది బసవరాజుతో కదా, వీడి అనాలోచిత చర్య ఏంటి అసలు? దానికోసం డీల్ మాట్లాడా? మరి అన్నయ్య డీల్ మాట్లాడిన ఆ ఇంకొక వ్యక్తి ఎవరై ఉంటాడు? అతను అగ్రిమెంట్కి రాలేదా? అందుకే బసవరాజ్ అయితే ఈజీగా హ్యాండిల్ చేసేయచ్చు అని అనుకున్నాడా ఏంటి? ఏంటో ఏం అర్థం కావట్లేదు. కానీ వాడు ఈ సమస్యకి ఒక పరిష్కారం కనుక్కున్నాడు కదా. ఇక ఆ దేవుడే వీళ్ళిద్దరినీ కలపాలి. మన వంతు ప్రయత్నం ముందు విక్రమ్ అన్నయ్యని కలవాలి అని అనుకున్నాడు మనసులో వరుణ్. పృథ్వీ అమ్మా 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 అని పిలుచుకుంటూ వెళ్ళాడు పృథ్వీ వాళ్ళ అమ్మ దగ్గరికి. ఏంటి నాన్న అని అడిగారు ఆవిడ. అదే అమ్మా, మనం ఆ పొలాన్ని బిల్డర్షిప్కి ఇచ్చేయబోతున్నాం కదా అని అన్నాడు పృథ్వీ. అవును, అది కూడా ఈ వారంలోనే, కుదిరితే ఇవాళే వాళ్ళని వ్రతానికి ఇన్వైట్ చేశాను అని అన్నారు అవని. మంచి పని చేశావమ్మా, నాకిప్పుడు ఇంకొక ఆలోచన వచ్చింది అని అన్నాడు పృథ్వీ. ఏంటి నాన్న అది అని అడిగారు అవని. అసలు ఈ పొలాన్ని మనం ఎప్పుడో బిల్డర్షిప్కి ఇచ్చేసి ఉండాలి, కానీ ఆ సముద్య వాళ్ళ వల్ల ఇవ్వలేకపోయాం కదా అని అన్నాడు పృథ్వీ. అవును నాన్న, పొలం అడిగినందుకు ప్రవచనాలు చెప్పింది మీ అత్త అని అన్నారు అవని. అందుకే అమ్మ, వాళ్ళు ఏ పొలాన్నైతే చెయ్యి జారిపోనివ్వకూడదు అని అనుకున్నారో ఆ పొలాన్ని వాళ్ళ ముందే బిల్డర్షిప్కి ఇస్తే భలే ఉంటుంది కదమ్మా ఆ ఫీలింగ్ అని అన్నాడు పృథ్వీ. అంటే ఇప్పుడు వాళ్ళని వ్రతానికి పిలవమంటున్నావా పృథ్వీ అని అన్నారు అవని. అవునమ్మా అని అన్నాడు పృథ్వీ.
అలా పృథ్వీ అంటూ ఉండగా, ఏం నాన్న తన కూతురిని అల్లుడిని చూసుకోవాలి అని మీ నాన్నమ్మ బాధపడుతుంటే వాళ్ళని నా చేత రప్పించడం కోసం నువ్వు నా దగ్గరికి వచ్చావు కదా అని అడిగారు అవని. చచా కాదమ్మా, ఇందాక నీతో మాట్లాడదామని నీ దగ్గరికి వచ్చినప్పుడే నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు ల్యాండ్ డాక్యుమెంట్స్ గురించి. అప్పుడే ఆ సముద్య కూడా రావడం, నీతో మాట్లాడడం మొత్తం విన్నాను. అప్పుడే తన కళ్ళల్లో ఓడిపోయాను అనే ఒక బాధ కనిపించింది. తనే ఇంతలా బాధపడితే అత్తా మావయ్య కూడా బాధపడతారు కదా. అప్పుడు పొలం అడిగినప్పుడు మనకి ఇవ్వలేదంట కదమ్మా. ఏ పొలాన్నైతే వాళ్ళు బిల్డర్షిప్కి ఇవ్వడం అనేది అభివృద్ధి చెందడం కాదు, అది తప్పు అనుకుంటున్నారో వాళ్ళ ముందే మనం అసలు ఏం అభివృద్ధి చెయ్యాలనుకుంటున్నామో, ఆ పొలంలో ఎన్ని ఇల్లులు వస్తాయో, ఆ ఇల్లుల వల్ల ఎంతమందికి ఇల్లులు అమరుతాయో వాళ్ళకి అర్థమయ్యేలాగా చేద్దాం. వాళ్ళ ఆలోచనని తప్పని నిరూపిద్దాం. అందుకే వాళ్ళని పిలవమని చెప్తున్నా నీతోటి అని అన్నాడు పృథ్వీ. నువ్వన్నది కరెక్టే, ఈ యాంగిల్లో నేను అస్సలు ఆలోచించలేదు పృథ్వీ అని అన్నారు అవని. కదా, అందుకే నాన్నతోటి నాన్నని పిలవమని చెప్పు అని అన్నాడు పృథ్వీ. సరే పృథ్వీ, అయితే వాళ్ళని పిలిచాను అని నేను చెప్పమన్నానని నువ్వు నాన్నతో చెప్పు, సరేనా అని అన్నారు అవని. పృథ్వీ వాళ్ళ నాన్న రవి దగ్గరికి వెళ్ళి, అమ్మ అత్త వాళ్ళని పిలవడానికి ఒప్పుకుంది, నిన్నే ఫోన్ చేసి పిలవమని చెప్పింది అని అన్నాడు పృథ్వీ. ఏం చెప్పి ఒప్పించావురా మీ అమ్మకి ఒప్పేసుకుంది అని అన్నారు రవి. జానకి గారు పృథ్వీ చెవి పట్టుకుని, నా పెద్ద మనవడు పెద్ద మాయలోడు, ఎవరినైనా ఇట్టే మాయ చేసేస్తాడు అని అన్నారు. కానీ వీడి మాయలు నా మనవరాల దగ్గర వర్కౌట్ అవ్వలేదు. అందుకే ప్రేమ ప్రేమ కిందే ఆగిపోయినా మీ ప్రయాణాన్ని కొనసాగించడానికి దేవుడు నీకు ఇంకొక అవకాశం ఇచ్చాడు పృథ్వీ. ఈ అవకాశాన్ని నువ్వు చెయ్యి జారనివ్వకు అని అన్నారు రాఘవయ్య. వరుణ్ మీతో మొత్తం చెప్పేశాడా అనుకున్నాను, ఈ నోట్లో ఏదీ ఆగదు, అన్నీ చెప్పేస్తాడు. అందుకేగా అసలు గొడవ ఏంటో ఏం జరిగిందో నువ్వు చెప్పకుండా తూకీగా చెప్పొదిలేసావు వాడికి అని అన్నారు రాఘవయ్య. అసలేం జరిగిందో తెలియక తెలుసుకోవాలని ఆరాటంగా ఉన్నా నువ్వు తెలియనివ్వవని కామ్గా కృష్ణ రామ అని అనుకుంటున్నాం అని అన్నారు రాఘవయ్య గారు. నేనేమైనా ఆస్కార్ అవార్డు గెలుచుకునేంత గొప్ప గొప్ప పనులేమైనా చేశానా తాతయ్య పైకి చెప్పుకోవడానికి? నేను ఇంకొంచెం అందంగా రెడీ అవడానికి వెళ్తున్నాను అని అన్నాడు పృథ్వీ. జానకి గారు రాఘవయ్య రవితో, ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉందండి. ఇద్దరిలో ఒకరైనా బంధాన్ని నిలబెట్టుకోవాలని ముందడుగు వేసే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా ఆ దేవుడు వీళ్ళని కలిపే తీరుతాడు అని నా మనసుకి ఇప్పుడు గట్టిగా అనిపిస్తోందండి.
అలాగే లక్ష్మీ అల్లుడు ఎప్పుడెప్పుడు వస్తారా, చిన్న మనవరాలు కూడా ఎప్పుడెప్పుడు వస్తుందా, వింధ్యా తల్లిని కూడా ఎప్పుడెప్పుడు చూద్దామా అని మనసు ఆరాటపడుతోంది అని అన్నారు. వస్తారు జానకి, కంగారు పడకు, ఆనందంతో బీపీలు అవి తెచ్చుకోకు, పక్క ఊరే కదా వచ్చేస్తారు వాళ్ళు అని అన్నారు రాఘవయ్య గారు. సరే సరే అండి, మీకేదో అసలు బీపీ లేనట్టు చెప్తున్నారు కానీ, రే రవి ఫోన్ చేయరా చెల్లికి, ఫోన్ చేయి, ఫోన్ చేసి రమ్మని చెప్పు వాళ్ళందరినీ అని అన్నారు జానకి గారు ఆనందం నిండిన స్వరంతో. రవి ఫోన్ చేసి విషయం చెప్పాడు వాళ్ళకి. సరే వస్తాం బావా అని అన్నారు శ్రీనివాస్ గారు. అదేంటి బావా, నేనింత ఆనందంతో మీ అక్క రమ్మంది అని చెబుతుంటే నీ గొంతులో ఆ ఆనందం వినిపించట్లేదు అని అన్నారు రవి. మా అక్క పిలిస్తే నిజంగా ఆనందించేవాడిని బావా, అయినా వస్తాంలే, పిల్లనిచ్చాంగా, మా సమూని చూడడానికైనా వస్తాం. అక్క మమ్మల్ని పిలిచేలా అక్కని ఒప్పించినందుకు thanks బావా, ఈ రకంగా అయినా మా సమూని చూసుకోవడానికి మేము వస్తాం అని ఫోన్ పెట్టేశారు శ్రీనివాస్ గారు. రవి నిట్టూరుస్తూ, అమ్మా అవని ఎప్పుడు అర్థం చేసుకుంటుందమ్మా మనల్ని అని అన్నారు. అమృతాన్ని రుచి చూడాలి అంటే ఆలాహలాన్ని కూడా తట్టుకోవాలి నాన్న, మనకి మంచి రోజులు వస్తాయి అని ధైర్యం ఇచ్చారు రాఘవయ్య గారు. పృథ్వీ ఫోన్ చూసుకుంటూ తన రూమ్ అనుకుని సముద్య రూమ్ వైపు అడుగులు వేస్తూ వెళ్ళాడు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ అప్డేట్ ఎలా అనిపించింది మీకు ఈ స్టోరీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Me Kavya.